నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ Chandramouli Yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ దగ్గరలో ఉన్నాము.
అవును.
సో ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏ రంగం వారికి, అంటే రాజకీయ పరంగా అవనియండి, లేకపోతే బిజినెస్ వాళ్ళకి, రియల్ రియల్ ఎస్టేట్ కానీ, అలానే మనకి గోల్డ్ ప్రెడిక్షన్ అయితే మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం.
ఎస్ ఎస్
సో ఇప్పుడు లేడీస్కి కానీ చదువుకుంటున్న వాళ్ళకి కానీ వీళ్ళందరికీ అసలు టూ థౌజండ్ సిక్స్ అనేది ట్వంటీ సిక్స్ అనేది ఎలా ఉండబోతుందో చెప్పండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ ప్రీవియస్గా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇలాగే చెప్పారు, చాలా కూడా మ్యాచ్ అయ్యాయి.
ఎస్ అవును,
సో అందుకని చాలామంది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు.
చాలా బాగుండబోతోంది.
అవునా sir? Okay.
Two thousand twenty త్రీతో two thousand twenty ఫోర్తో పోల్చుకుంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ అనేది సెవెన్ నెంబర్, కేతుది ఎక్కడికక్కడ కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ట్వంటీ ఫోర్ ఏమో శనికి సంబంధించింది, మొత్తం బిజినెస్లోని డమాలు పడిపోయినాయి, చాలా ఇబ్బందులు పడిపోయినాయి.
ఓకే.
ఆ ఈ two thousand twenty three twenty ఫోర్లో కూడా నేను ఒక బాధితున్నే, మా బిజినెస్లు కూడా కొలాప్స్ అయిపోయినాయి. ఎందుకంటే అప్పుడు తెలియదు ఆ విషయం.
ఓకే.
కానీ ట్వంటీ టూలో నుంచి మేము చేసుకున్నాం, కానీ అన్నీ చెప్పుకుంటూ వస్తున్నాం. కానీ ఒక కొంతమందికి వాళ్ళ డైరెక్ట్ అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ పరంగా వాళ్ళ ఇండివిజువల్గా ఉండే దాని ప్రకారంగా వేరు.
ఓకే.
టోటల్గా మనకు ఇయర్ మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎప్పుడు ఏది రాసినా కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటాం, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటాం, ఇట్లా ఇవి కూడా జరుగుతాయి. అందుకనే టూ థౌజండ్ ట్వంటీ త్రీతో పోల్చుకొని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో పోల్చుకుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలా బాగుంటుంది. నైన్ నంబరు అన్ని విధాలుగా మూమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూలో చాలా బాగా జరిగినాయి, బిజినెస్లు బాగా జరిగినాయి, మనీ పరంగా బాగా వచ్చింది, అందరికి కూడా చాలా బాగుంది. కొంతమందికి ఏదో ఇండివిజువల్గా వాళ్ళకు బాగాలేకపోవడం, వాళ్ళ ఇంట్లో బాగాలేకపోవడము ఏదో కొంతమందికి ఏదైంది. టూ థౌజండ్ ట్వంటీ టూలో మాకు చాలా మంచి కోట్లలో బిజినెస్ జరిగింది. నాకు Two thousand twenty three వచ్చినప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది.
Okay.
అంటే Two thousand twenty two నుంచి ఎట్లయితే పెరిగి వెళ్ళిపోయినామో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో డౌన్ఫాల్ స్టార్ట్ అయింది.
Downfall.
అంటే ఒక్కొక్క మెట్టు కిందికి దింపుతూ వచ్చింది, అంటే ఒకటేసారి పడిపోలేదు.
Okay.
ట్వంటీ త్రీ జనవరి ఫస్ట్ నుంచి అంటే ఒక్కొక్క మెట్టు దిగుతూ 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 కిందికి వచ్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇంకా టోటల్గా పడగొట్టేసింది.
Okay. అయ్యో.
అంటే ట్వంటీ త్రీ అనేది సెవెన్ కేతు ఎప్పుడు వచ్చినా సరే వీళ్ళకు మన మనుషులకు కూడా పర్సనల్ ఇయర్ అనేది ఒకటి ఉంటుంది. ఆ పర్సనల్ ఇయర్లో సెవెన్ వచ్చినప్పుడు చాలా ప్రాబ్లం ఉంటుంది, ఎయిట్ వచ్చినప్పుడు ఇంకా ప్రాబ్లం ఉంటుంది. అట్లానే ఈ ఇయర్ టోటల్గా వరల్డ్ వైడ్ అందరికి కూడా ఇది మనకు వచ్చిన నంబర్ కాబట్టి ఎందుకు దీన్ని దీనివల్లనే మన ప్రకృతి ఎలా నడుస్తుంది అంటే మనం ఎప్పుడు ఈ నంబర్ని తలుచుకుంటూ ఉంటాం కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటుంటాం, టూ థౌజండ్ ట్వంటీ టూ అంటుంటాం. తలుచుకుంటుంటే దాని నంబర్ ప్రభావం యాక్టివేట్ అవుతూ ఉంటుంది.
అవును.
ఎంతైతే మనం తలుచుకుంటుంటామో అంత యాక్టివేట్ అవుతుంటుంది. అందుకనే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడైతే మనం పడిపోయామో కింద పడినప్పటి నుంచి లేవాలి కదా కొద్దిగా, జనవరి నుంచి కొద్ది కొద్దిగా లేపుతూ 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 మనల్ని ఒక్కొక్క మెట్టి ఎక్కిస్తూ ఇప్పుడు ఒక లెవెల్కి తీసుకొచ్చింది.
అవును సార్.
కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కింగ్ పవర్ అది. ఇప్పుడు నైన్ పవర్ ఏదైతే ఉందో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు మనం బిగ్ బాస్ కూడా చూస్తూనే ఉన్నాం అందరం.
ఓకే.
కానీ లాస్ట్ వన్ నుంచి ఎయిట్ వరకు ఉన్న బిగ్ బాస్ కంటెంట్ కంటెస్టెంట్ వేరు, ఇప్పుడున్న వాళ్ళు వేరు. ఈ అసలు టోటల్గా ఈ పందా మొత్తం మారిపోయింది.
అవును.
ఎప్పుడు కూడా వాళ్ళు కోపతాపాలతో నడుస్తుంటారు.
అదే.
అంటే ఎప్పుడు కూడా బాగా అంటే రణరంగం అని ఫైరింగ్ లాగా ఎప్పుడు ఫైరింగ్ మీదనే ఉంటారు చూడండి.
ఫైర్ అన్నమాట. అవును.
ఎప్పుడో వాళ్ళు కొద్దిసేపు ఏదో ఫ్రెండ్లీగా ఉంటున్నారు కానీ ఎప్పుడు కూడా ఫైరింగ్ కొట్లాటలు ఏదో ఒక విధంగా జరుగుతుంది.
అంతే. అవును.
ఎందుకు ఇలా జరుగుతుందంటే కుజుడి ప్రభావం ఉంటుంది. కుజుడు అంటే ఎవరు?
ఓకే.
రెడ్ కలర్. ఆయన అన్ని ధైర్యాన్ని ఇస్తాడు, అన్ని ఆయనకు అన్ని రకాలుగా ఇస్తాడు. మనము యుద్ధాలు కూడా జరుగుతాయని చెప్పుకున్నాం.
ఓకే.
యుద్ధాలు కూడా కొన్ని జరిగాయి మనకు. మన యుద్ధం పాకిస్తాన్కి మన భారతదేశానికి యుద్ధం ఎలా, అది కూడా మనకు ఆపరేషన్ సింధూర్ కానీ ఇవన్నీ ఇంకా యాక్సిడెంట్లు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను.
అవును, జరిగింది. అదే.
ఇప్పుడు ఆల్రెడీ కొన్ని యాక్సిడెంట్లు మన కర్నూలు దగ్గర కావచ్చు, చేవెళ్ళ దగ్గరికి మన టిప్పరు బస్సు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ఇయర్లో జరుగుతాయి. ఇంకా కూడా కొన్ని జాగ్రత్తలు చెప్పాను. మళ్ళీ ఏంటంటే ఎలక్షన్ మూమెంట్లో లాస్ట్ ఇయర్ చెప్పుకున్నాం, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలక్షన్ మూమెంట్లో త్రీ కానీ ఫోర్ కానీ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఈ ఇయర్లో ఇప్పుడు నేను లాస్ట్ మనము దేవి నవరాత్రుల టైంలో ట్వంటీ టూ రోజు స్టార్ట్ అయింది, ఫోర్ వచ్చినప్పుడు స్టార్ట్ అయింది దేవి నవరాత్రులు. ఒక పంతులు గారు కావచ్చు, ఎవరో చాలామంది చనిపోయినట్టున్నారు ఆ దేవి నవరాత్రుల్లో. తర్వాత కార్తీక మాసం కూడా ట్వంటీ టూ నుంచే స్టార్ట్ అయింది. ఈ ఎప్పుడు అక్టోబర్ ట్వంటీ టూ నుంచి స్టార్ట్ అయింది, ఫోర్లో స్టార్ట్ అయింది.
ట్వంటీ టూ అవును.
ఇప్పుడు కూడా ఈ ఫోర్లో స్టార్ట్ అయినప్పుడు ఎప్పుడైనా సరే ఏ మాసమైనా సరే స్టార్ట్ అయినప్పుడు మనం కార్తీక మాసం చాలా మంచి పవిత్రంగా తీసుకుంటాం.
అవును సార్.
కానీ యాక్సిడెంట్లు కానీ ఇబ్బందులు కానీ చాలా జరుగుతున్నాయి ఇప్పుడు. కొన్ని చోట్ల వాళ్ళ ఈ మాసంలో దీపాలు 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 కూడా కాశీబుగ్గ టెంపుల్లో ఏం జరిగింది అట్లా కొన్ని అలాంటి ప్రమాదాలు.
యాక్చువల్గా టెంపుల్లో కూడా కాశీబుగ్గ టెంపుల్లో కూడా. అవును సార్, తొక్కిసలాటలో.
ప్లస్ చాలా చోట్ల దీపాలకు వాళ్ళ యొక్క బట్టలు తగలబడిపోవడము అట్లాంటివి కూడా జరిగినాయి.
ఓకే.
అందుకనే ఈ కార్తీక మాసం వెళ్ళే వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
ఓకే.
ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా మనకు డబ్బు పరంగా బాగుంటుంది కానీ కోపతాపాలతో బాగా ఇబ్బందులు నడిచినాయి.
ఓకే.
సరే, అది అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ రాబోతుంది కాబట్టి చాలా బాగుండబోతుంది. ప్రతి ఒక్కరు కూడా రాజులే.
ఓహో!
Two two plus two plus two plus two six వస్తుంది కాబట్టి వన్ నంబరు.
Okay. Two six.
ఇక్కడ చంద్రుడి ప్రభావం ఉంటుంది, తర్వాత కుజ మన శుక్రుడి ప్రభావం, డబ్బు ప్రభావం ఉంటుంది కాబట్టి చాలా పవర్ఫుల్గా ఉండబోతుంది. చంద్రుడి Power అంటే కూడా డబ్బు పరంగా, అందరితో ప్రేమ పరంగా ఇవన్నీ కూడా బాగుంటాయి.
Okay.
ప్లస్ సిక్స్ పవర్ ఏంటంటే కంట్రోలింగ్ పవర్ ఎక్కువ వస్తుంది.
Okay.
మనకు బిజినెస్లు కావచ్చు, ఏ బిజినెస్ అయినా సరే, రాజకీయంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, చాలా బాగుండబోతుంది. గెట్ రెడీగా ఉండండి. ఈ ఇయర్లో కొంచెం మీరు అటు ఇటు ఉన్నా సరే రాబోయే సంవత్సరము మీకు చాలా బాగుండబోతుంది. ప్రతి ఒక్కరికి కూడా చూసుకొని హండ్రెడ్ పర్సెంట్ మన లైఫ్ సక్సెస్ బాటలో నడవాలని కోరుకుంటున్నాను. ఈ సక్సెస్ బాటలో నడిచే పరంగా so two thousand twenty six ఒకటి బాగుంది కదా సార్, మరి మాకేంటంటే మీకు మీ పరంగా ఒక మంచి మొబైల్ నంబరు, ఒక మంచి మ్యారేజ్ డేట్. ఇక్కడ మ్యారేజ్ డేట్ కూడా nineteen April two thousand twenty six రోజున ఒకటి జరగబోతుంది, nineteen eight two thousand twenty six రోజున ఒకటి జరగబోతుంది. ఇది ఒకటి one by one, one by six రెండు జరగబోతున్నాయి. మీకు ఏది సూట్ అవుతుందో ఈ రెండు మ్యారేజ్ డేట్లలో మీరు డిసైడ్ చేసుకోండి. Only two thousand twenty six బాగుంది సార్, మా బిజినెస్లు అన్నీ బాగుంటాయి కదా సార్ అంటే ఏదో చూజాయిగా నడిచేది కాదు కదా. ఏదైనా సరే మనము కడుపు నిండాలంటే ఒక ముద్ద తింటే కడుపు నిండదు, వంద ముద్దలు తింటే కానీ అప్పుడు కడుపు నిండుతుంది.
అవును సార్. అవును.
అందుకనే అన్ని రకాలుగా మనము లైఫ్లో ఈ మొబైల్ నెంబర్ కావచ్చు, ఇవన్నీ కూడా సక్సెస్గా ఉంటే మనకు ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కూడా మంచి సక్సెస్ వేలో తీసుకెళ్తుంది. చాలా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. రెడీగా ఉండి అందరూ డబ్బు పరంగా కావచ్చు, అన్ని విధాలుగా బాగుండాలని కోరుకుంటున్నాను. అదే,
ఓకే సార్. సో విన్నారు కదా, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది అని తెలియజేశారు. ఇంకా మీరు ఏమైనా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నా లేకపోతే సార్ని సంప్రదించాలి అన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ధన్యవాదాలు. నమస్కారం సార్.
నమస్కారం.